అన్నీ ఫేకు, ఇందులో పైసలు రావు. ఒకవేళ నీకు పైసలు ఇవ్వాల వచ్చినా ఒక ఫిఫ్టీ కే థర్టీ కే వచ్చినా నెక్స్ట్ వాడు హండ్రెడ్ కే నీ దగ్గర నుంచి దెంగిపోతాడు. ఇది నిజం చెప్తున్నా,
మళ్ళీ ఏమైంది ఈ మధ్యకాలంలో రీల్స్ అవన్నీ ఫ్రాడ్ యాప్స్ అని చెప్పి ఒక రీల్ చేసినాం. అసలు ఏందో ఒకసారి క్లారిటీ చెప్పు, అసలు యాప్స్ ఏంది ఫ్రాడ్ అంటున్నావు,
హండ్రెడ్ పర్సెంట్ ఫేకే అన్న. అది డూప్లికేట్ పైసలు పెట్టుకుంటాడు, డూప్లికేట్ డమ్మీ ఐడి పెడతాడు, ఆడిపిస్తాడు, నేను చేస్తా, నేను ఇది కొన్నా అది కొన్నా అని ఆడు ఏం కొన్నాడు బ్రో.
నువ్వు ఎంత లాస్ అయినా అసలు యాక్చువల్లీ?
ఇది నేను థర్టీ కే దాకా అయినా నా ఫ్రెండ్స్ బి ఉన్నారు, నా ఫ్రెండ్స్ బి టెన్ ఫిఫ్టీన్ ఇట్లా మస్తు మంది అయ్యారు.
టెలిగ్రామ్ గ్రూప్లో ఎంతమంది జాయిన్ అయితే డబ్బులు వస్తాయి? లీగలే ఇల్లీగల్ యాప్స్ ఇవి?
ఇల్లీగల్ ఇది.
ఇల్లీగల్ అయితే వాళ్ళు ఏం చేస్తారు?
వాన్ వాంది చెప్ప పేరు కానీ నా ఇంటి చుట్టూ కెమెరాలు ఉన్నాయి, నా డబ్బా కింద పైసలు ఉన్నాయి, నా బెడ్ ఇంత, నేను ఇది పెట్టి రెండు లక్షలు కొన్నా మూడు లక్షలు కొన్నా, ఇట్లా కావాలంటే మీకు ఇన్ఫ్లుయెన్సర్ కావాలి. పబ్లిక్ పైసలు తిన్నాడు ఆడు. ఒకడు గుద్ద పెట్టుకోరా కెమెరా పెట్టుకో కనిపిస్తుంది ఏ పురుగు ఉందో అని చెప్పి కనిపిస్తుంది. పైసలు ఇన్ని కానీ సంపాదించుకొని పబ్లిక్ని తిడతారు మళ్ళీ ఉల్టా.
నీ మనీ పోయినాయి కదా, సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చినావు ఎందుకు?
ఏమి ఇవ్వలే బ్రో, అది గేమ్ ఇల్లీగల్ కాబట్టి ఇవ్వలే.
ఇల్లీగల్ అయితే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కని పోతే నన్ను ఎవరు దేకుతారు భయ, పిఎస్ కాడ ఎవరు చూడరు.
నీ దాంట్లో ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ప్రూఫ్స్ పెడతా అదేం చెప్పినావు, అసలు ఏంది ప్రూఫ్స్ ఒకసారి?
అవును, అన్ని అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. డెమో ఐడీలు మూడు నాలుగు ఉన్నాయి. డెమో ఐడీలు ఈ ఏజెంట్లు కాల్ రికార్డింగ్ ఏజెంట్లు నాకు పంపించిన మెసేజ్లు నేను చూపిస్తాను.
Hi guys, welcome to Srikanth Talks. ఈ రోజు ఇంటర్వ్యూ చేయబోయే పర్సన్ ఎవరు తెలుసా? ఈ మధ్య కాలంలో ఇన్స్టా రీల్స్లలో మనీ ముందర పెట్టుకొని టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్గా ఇంకెన్ని రోజులు ఖాళీగా ఉంటామని చెప్పి రీల్స్ చేస్తారు కదా. ఆ రీల్స్ చూసి ఒకైనా ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మనీ పోగొట్టుకుండు. ఆ పర్సన్ ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఇలా చాలా మంది పోగొట్టుకురు. ప్రస్తుతానికైతే మన అన్న తెలుసు, ఇప్పుడు అన్నతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే బ్రో, అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో?
నమస్తే అన్న. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను, అమ్మ, మా వైఫ్, నా ఇద్దరు పిల్లలు.
పెళ్ళైందా?
అవునన్న.
ఓకే, జాబ్ ఏం చేస్తావు?
జాబ్ది ఏజె గ్యాస్ది ఏజెన్సీ ఆఫీస్ ఉంటుంది, దాంట్లో చేసాము.
ఈ మధ్యలో రీల్స్లో పాటలు పాడుతున్నావు రిమిక్స్ చేసి.
ఇక అట్లా అట్లా అది అనుకోకుండా ఒకసారి అయిపోయింది, ఇక అదే కంటిన్యూ చేసిన, అట్లా వెళ్ళిపోయినాయి రీల్స్.
ఓకే, మళ్ళీ ఏమైంది ఈ మధ్యకాలంలో రీల్స్లో అవన్నీ ఫ్రాడ్ యాప్స్ అని చెప్పి ఒక రీల్ చేసినాం, అసలు ఏందో ఒకసారి క్లారిటీ చెప్పు, అసలు యాప్స్ ఏంది ఫ్రాడ్ అంటున్నావు,
హండ్రెడ్ పర్సెంట్ ఫేకే అన్న అది. వీళ్ళు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారు అంటే పైసలు వాళ్ళు సంపాదించడానికే పబ్లిక్ని
ఇది లీగలే ఇల్లీగల్ యాప్స్ ఇవి?
ఇల్లీగల్ ఇది.
ఇల్లీగల్ అయితే వాళ్ళు ఏం చేస్తారు
వాళ్ళకి పైసలు వస్తాయి కదా బ్రో.
అంటే ఏ విధంగా వస్తాయి?
ఇప్పుడు ఇప్పుడు పుగటికి పైసలు వస్తున్నాయంటే ఎవడు రారా బాబు ఇక్కడ పైసలు వస్తున్నాయని చెప్పాడు, ఫస్ట్ వాడే తీసుకుంటాడు ఆ పుగటికి వచ్చే పైసలు.
ఓకే,
పబ్లిక్ ఎట్లా అంటే ఇప్పుడు పుగటికి వస్తున్నాయి రారా బాబు అంటే వెళ్ళిపోతారు. ఇది ఏమైందంటే ఇప్పుడు ఈ టెలిగ్రామ్ ఈ నైంటీ
అసలు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్గా నేను పిటిషన్ ఇస్తా అంటారు, అసలు పిటిషన్ వస్తుందా వాళ్ళకు?
ప్రిడిక్షన్ వాంది ఉండదు బ్రో.
అసలు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఏమైతే బ్రో ప్రాసెస్ అయింది?
ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు ఫైవ్ థౌసండ్ నంబర్స్ ఆన్లైన్లో ఉంటారు, ఫైవ్ థౌసండ్ నంబర్స్ సబ్స్క్రైబ్ చేస్తారు. వీళ్ళు గేమ్ ఆడడం వల్ల, వీళ్ళు ఆన్లైన్ ఉండడం వల్ల ప్రాఫిట్ వీళ్ళకి కాదు, అది ఎవరైతే ప్రిడిక్షన్ చెప్తాడో వానికి ప్రాఫిట్ ఉంటుంది అంతే తప్ప ఈ ఆడేటోళ్ళకి ఎవరికి ఉండదు. మా అంటే ఒక టూ థౌసండ్ వన్ థౌసండ్ వస్తుంది. ఆ వన్ థౌసండ్ వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ థౌసండ్ మినిమం వెళ్ళిపోతుంది, ఈజీగా వెళ్ళిపోతుంది అవతల వాళ్ళకి.
ఎట్లా ఎట్లా ప్రాఫిట్ వస్తుంది? ఫైవ్ థౌసండ్ అంటే ఎట్లా ప్రాఫిట్ వస్తుంది?
ప్రాఫిట్ వీడు ప్రిడిక్షన్ చెప్తాడు కదా బ్రో, అందులో టెన్ ఒక త్రీ టైమ్స్ చెప్తాడు, త్రీ టైమ్స్లో ఒక one two times one times బరాబర్ చెప్తాడు, త్రీ టైమ్స్ వెళ్ళిపోతాయి, అన్ని ఫేక్ ఉంటాయి అవి.
టె టెలిగ్రామ్ గ్రూప్లో ఎంతమంది జాయిన్ అయితే డబ్బులు వస్తాయి వాళ్ళకి?
మినిమం ఫైవ్ థౌసండ్ నెంబర్స్కి ఇచ్చిండు, ఫైవ్ థౌసండ్ నెంబర్స్ ఉంది, two thousand two hundred numbers ఉంది, అన్నీ టూ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఫైవ్ థౌజండ్కి ఎంత వస్తాయి? ఫైవ్ థౌజండ్కి ఎంత వస్తాయి మనీ?
ఫైవ్ థౌసండ్కి థర్టీ కే వస్తుంది.
నీకెలా తెలుసు ఇవన్నీ?
నాకు ఏజెంట్ మెసేజ్ చేసిన అన్న, ఏజెంట్ త్రూ నుంచి నాకు తెలిసింది.
అంటే ఎందుకు మెసేజ్ చేసింది?
నా వీడియోలు ఇట్లా వైరల్ కావడం వల్ల నాకు బి ఏజెంట్లు మెసేజ్ చేసిర్రు ఇట్లా వీడియో చేయి. నేను ఈ ఏజెంట్లు మెసేజ్ చేయకముందు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ అడిగిన.
నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ కాకముందుకు బెట్టింగ్ చేసినావా?
అవును, కాకముందు వేసిన కాకముందు వేసిన అవును.
నీకు వాళ్ళు మెసేజ్ చేసిన కాకముందుకు చేసినావు, తర్వాత వాళ్ళు నీకు మెసేజ్ చేసారు.
తర్వాత ఏజెంట్లు మెసేజ్ చేసిర్రు నాకు.
నువ్వు ఎంత లాస్ అయినా అసలు యాక్చువల్లీ?
ఇది నేను థర్టీ కే దాకా అయినా నా ఫ్రెండ్స్ బి ఉన్నారు, నా ఫ్రెండ్స్ బి టెన్ ఫిఫ్టీన్ ఇట్లా మస్తు మంది అయ్యారు. చాలామంది నాకు మెసేజ్లు బి చేసిర్రు, అన్న నేను బి లాస్ అవుతున్నా ఇట్లా ఏంది అది ఇది అని చెప్పి అడగడం వల్ల నేను ఏజెంట్ల త్రూ ఈ మొత్తం లిస్ట్ తీసినా నేను.
కాదు, బెట్టింగ్ ఆడడం తప్పే కదా, మరి తెలిసింది కాదు నువ్వు
తప్పే, నేను బి ఇట్లానే పైసలు వస్తాయని చెప్తే పుగట్ కదా బ్రో, వెళ్ళిపోయినా నేను. ఇప్పుడు పబ్లిక్ ఎట్లా వస్తే నేను బి అట్లా ఆడినా అంతే,
పబ్లిక్ పోతున్నట్టు నువ్వు వాడినావు.
ఆడినా.
సో పబ్లిక్ ఇట్లా కావద్దని చెప్పి మళ్ళీ నువ్వే ముందరికి వచ్చి చెప్తున్నావు.
ఇప్పుడు నేనే ముందడికి వచ్చి నేనే చెప్తున్నా ఇట్లా ఆడకండి అని చెప్పి.
నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చొని చెప్తున్నావు కదా, నువ్వు కూడా టెలిగ్రామ్ గ్రూప్ లాగిన్ చేసి జాయిన్ అని చెప్పి నువ్వు కూడా అన్నావు. సో ఎందుకన్నావు మరి ఆ మాట?
అవునన్నా, నాకు తెలియకుండా అన్న, నేను బి చెప్పొచ్చు ప్రిడిక్షన్ నాకు బి వస్తుంది కదా తెలుసుకుందాం వాళ్ళు.
కాదు, ఎందుకు ఎవరైపోయారు జాయిన్ చేసుకో అని చెప్పి టెలిగ్రామ్ గ్రూప్లో?
నాకు ఇద్దరు ముగ్గురిని అడిగినా ఇది ఎవరైతే చెప్తారో ఇప్పుడు పైసలు ఇట్లా వేసుకొని వాళ్ళకి అడిగేది, వాళ్ళు బి ఏమన్నారంటే టెలిగ్రామ్లో నువ్వు ఫస్ట్ జాయిన్ చేయించుకో నంబర్స్ని, తర్వాత నేను చెప్తా, అది చెప్పింది అక్కడ పేస్ట్ చేయని చెప్పారు.
ఈ ఇన్ఫ్లుయెన్సర్లు వంద రూపాయలు ఏమని చెప్పారు, వెయ్యిలు పదివేలు ఏమని చెప్తారు. సో వాళ్ళకి మేము చెప్తున్నావు బ్రో, అట్లా వేయడం వల్ల ఏమైతే వస్తాయా నిజంగానే?
ఇప్పుడు
అట్లా వెయ్యి పదివేలు వేయడం వల్ల ఆశ పదివేలు నుంచి యాభై వేలు చెప్తారు, ఆశ చెప్తారు ఇప్పుడు నా వీడియో చూస్తున్న వాళ్ళకి. సో వాళ్ళు నిజంగానే అనుకొని వేస్తారా?
వెయ్యరు బ్రో, వేసినా కానీ ఆ పైసలు రావు. వీళ్ళు ఏమని చెప్తారు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఒకరి చేతిలో పైసలు ఉంటాయి, ఒకరి చేతిలో పైసలు ఉండవు. ఒకడు మిడిల్ క్లాస్ వాడు ఉంటాడు, ఆడు ఏదో పని చేసుకుంటాడు. ఇప్పుడు ఈ పైసలు చూపించడమా నాకు వస్తున్నాయి పైసలు మీరు బి జాయిన్ కానీ అంటే ఈజీగా బకరాలు అయిపోయి వెళ్ళిపోతారు. వాళ్ళకి జాయిన్ అయినాక వాడు చెప్పే ప్రిడిక్షన్ వీళ్ళు ఫాలో అవుతారు, ఆడతారు. ఆడు పైసలు ఏ నుంచి తెస్తాడో ఆయనకు తెలియదు, చెప్పలేము. ఇంట్లో నుంచి బి దెంగిపోవచ్చు, ఏ నుంచి అన్నా తేవచ్చు, అప్పు ఆడే పోరోడు ఏ నుంచి అన్నా తెచ్చుకోవచ్చు.
ఎవరు ఆడే పోరాడు.
ఆడు అప్పు బి చేయొచ్చు బయట, లేకపోతే ఏదైనా అమ్మే అన్నా తీసుకొని అలా వేసుకొని ఆడొచ్చు. ఇప్పుడు ఎట్లా అంటే చిన్నపిల్లలు మొత్తం ఉన్నారు, ఆడతారు, ఆ పైసలు పోతాయి, వీళ్ళకి తెలియదు, వీళ్ళు బకరా అయిపోతారు. ఆయనకి తెలిసి గేమ్ ఈయనకే వస్తుంది అని చెప్పి కాబట్టి ఈ పబ్లిక్ అయితే తెలియదు, ఈ పైసలు వస్తాయి అనుకొని ఆడతారు తప్ప ఆ పైసలు మాత్రం రావు, అస్సలు రావు. ఇట్లా ఎంతో మంది ఉన్నారు, ఇలా అప్పు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ఏవేవో అమ్మి, వస్తువులు అమ్మి, గోల్డ్ గిరి పెట్టి ఇవన్నీ చేసి తెచ్చిన వాళ్ళు బి చాలామంది ఉన్నారు. ఇట్లా ఇంట్లో ఏం చెప్పుకోలేక బి చనిపోయిన వాళ్ళు బి చాలామంది ఉన్నారు.
ఓకే.
రీసెంట్గానే ఒక పోరోడు నిన్నగాక మొన్ననే నాకు నేను వీడియో చేసినాకనే నాకు తెలిసింది, ఒక పోరోడు ఫిఫ్టీ థౌసండ్ అప్పు తీసుకొని ఆ ఫిఫ్టీ థౌసండ్ అప్పు చేసి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అప్పు చేసి మరి ఆ గేమ్ ఆడి వాళ్ళ మొత్తం పైసలు పోవడం వల్ల ఎవ్వనికి అప్పోనికి ఏం చెప్పలేక ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేక ఆ పోరోడు వేసుకొని చచ్చిపోయిండు.
ఫిఫ్టీ థౌసండ్
సూసైడ్ సూసైడ్ చేసుకొని చనిపోయిండు.
చనిపోయినా? ఓకే.
సో నాకు మెల్లగా ఇద్దరు ముగ్గురు అన్నలు ఫోన్ చేసి చెప్పారు, అవురా నువ్వు చెప్పింది కరెక్టే, ఇట్లా ఒక పోరోడు పైసలు తీసుకొని అప్పు తీసుకొని చనిపోయిండు, అది మన ఏరియాలోనే అని చెప్పి ఒక అన్న ఇద్దరు ముగ్గురు కాల్ చేసి నాకు చెప్పారు.
నీ వల్ల వందల ఒక టెన్ పర్సెంట్ మారారా బ్రో నువ్వు వీడియో చేయడం వల్ల?
నేను అనుకు నేను అనుకుంటున్నాను నా మారినని టెన్ పర్సెంట్ మారినా చాలు, ఐదు పర్సెంట్లు మారినా చాలు. ఈ పబ్లిక్ ఎంతోమంది వన్ దాంట్లో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ ఎగ్జిట్ అయిపోతే ఒక ఐదు ఐదు పర్సెంట్ మారినా నేను ఖుషి అయిపోతా.
అసలు నువ్వు ఎంత ఆడినావు, ఎంత లాస్ అయినా ఫస్ట్?
నేను థర్టీ కే దాకా పోయినాయి అన్న అవి టోటల్.
నీతో పాటు నీ ఫ్రెండ్స్ కూడా పోయినా అని చెప్పిన,
నాతో పాటు నా ఫ్రెండ్స్ పోయినాయి, కాలే టెన్ ఫిఫ్టీన్ ఒక్కొక్కరు ఇట్లా చాలా ఉన్నాయి.
నువ్వు లాస్ అయినప్పుడు వాళ్ళని మూసుకొని కూర్చో అని చెప్పొచ్చు కదా.
నాతో పాటే వాళ్ళు బి ఆడిరు అన్న. ఇప్పుడు వాళ్ళని వాళ్ళని నేను ఎట్లా ఆడుతున్నా వాళ్ళు బి నన్ను చూసి ఆడిరు, ఈ బరాబరే ఉంటుందిలే అని చెప్పి. కానీ అందరు పైసలు పోయినాయి ఆడ.
అసలు ఒక్కసారి నువ్వు విత్డ్రా కొట్టినావా?
మిత్రుడా ఒక్కసారి బి కొట్టలే నేను, కాలేబి
నీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా కొట్టిరా?
ఇది ఎవ్వరు కొట్టలే, ఒక్కసారి బి కాలే, అది కాదు బి. మనం కొడదాం అనుకుంటాం కానీ ఓ పదివేలు చేసి ఐదు వేలు చేసి కొడదాం అనుకుంటాం కానీ అది కంపల్సరీ కాదు. ఆ ఐదు వేలు బి పోదు మనది ఆడే గేమ్. డూప్లికేట్ పైసలు పెట్టుకుంటాడు, డూప్లికేట్ డమ్మీ ఐడి పెడతాడు, ఆడిపిస్తాడు, నేను చేస్తా, నేను ఇది కొన్నా అది కొన్నా అని చెప్తాడు. కానీ ఆడు ఏం కొన్నాడు బ్రో. ఈ పబ్లిక్ ఆడడం వల్లనే మనకి పైసలు వస్తాయి. నేను ఈ వీడియో చేయడం వల్ల ఇద్దరు ముగ్గురు రి రియాక్ట్ అయ్యారు. ఒకడు అంటాడు ఆయనకి నాలెడ్జ్ లేదు, ఈయనకి తెలివి లేదు. ఇంకోడు అంటాడు ఆడేంది చెప్తాడు, వంద మాటలు చెప్తాడు, నేను చేస్తా, నేను పీక్తా, ఆందేమో నేను చూపిస్తా, కంపెనీ నిన్ను మొడ్డలో కలిపేస్తా, ఇవన్నీ చెప్పిండు. వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, వీళ్ళు ఒక టైంలో బెడ్ మీద వండుకొని ఇవన్నీ చేసి నేను హాస్పిటల్లో ఉన్నా, నాకు పైసలు ఇయ్యరి, నా పరిస్థితి బాగాలేదు, ఇవన్నీ అడుక్కున్న రోజులు మర్చిపోయారు. ఇప్పుడు పైసలు వచ్చేసరికి మాత్రం పబ్లిక్ అవకాశం గురించి మాట్లాడుతారు. అసలు చెప్పాలంటే ఆ కొడుకులకు అవకాశే లేదు ఇన్ఫ్లుయెన్సర్స్కి.
ఇన్ఫ్లుయెన్సర్లు.
ఇవి ఎవడైతే పైసలు పరుచుకొని చెప్తాడు, ఎవడైతే నాకు నేను వీడియో చేసినాక ఒకడు రియాక్ట్ అయినా, వన్ వాంది చెప్ప పేరు కానీ నా ఇంటి చుట్టూ కెమెరాలు ఉన్నాయి, నా డబ్బా కింద పైసలు ఉన్నాయి, నా బెడ్ ఇంత, నేను ఇది పెట్టి రెండు లక్షలు కొన్నా, మూడు లక్షలు కొన్నా, ఇట్లా కావాలంటే మీకు ఇన్ఫ్లుయెన్సర్ కావాలి. పబ్లిక్ పైసలు తిన్నాడు ఆడు, పబ్లిక్ పైసలతో అవన్నీ కొన్నాడు. ఆ నౌకా తేడుండే ఇంతకుముందు ఏం లేకుండే, నా దగ్గర ఒక్క రూపాయి బి లేకుండే.
ఓకే.
ఆడ హాస్పిటల్ ఉన్నప్పుడు పబ్లిక్ని అడిగిండు పైసలు, పైసలు నాకు ఆపరేషన్కి లేవు బ్రో, పైసలు వేయండి, నేను ఇది చేస్తా, నేను మంచిగా అవుతా, నాకు వేయండి అని చెప్పి.
ఓకే.
ఇప్పుడేమో నా ఇంటి చుట్టూ కెమెరాలు ఉన్నాయి, దొంగలు పడతారు, ఒకటి గుద్దల బి పెట్టుకోరా కెమెరా, గుద్దలో పెట్టుకో కనిపిస్తుంది ఏ పురుగు ఉందో అని చెప్పి కనిపిస్తుంది. లంజోడుక పైసలు ఇన్ని కానీ సంపాదించుకొని పబ్లిక్ని తిడతారు, మళ్ళీ ఉల్టా సంపాదించేదే పబ్లిక్ మీద, మళ్ళీ పబ్లిక్ని తిట్టాలా.
ఎందుకంత వల్గర్ వద్దు. నీ మనీ పోయినా కదా, సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చినావా?
ఏమి ఇవ్వలే బ్రో, అది గేమ్ ఇల్లీగల్ కాబట్టి ఇవ్వలే.
ఎందుకు? ఇల్లీగల్ అయితే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కని పోతే నన్ను ఎవరు దేకుతారు భయ, పిఎస్ కాడ ఎవరు చూడరు, ఇటు పైసలు పోగొట్టుకుని అంతే తప్ప ఎవరు నన్ను యాక్సెప్ట్ బి చేయరు.
నీ దాంట్లో ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ప్రూఫ్స్ పెడతా అదేం చెప్పినావు, అసలు ఏంది ప్రూఫ్స్ ఒకసారి?
అవును, అన్ని అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. డెమో ఐడీలు బి మూడు నాలుగు ఉన్నాయి. డెమో ఐడీలో నేను పైసలు ఎట్లా డిపాజిట్ చేయాలి, ఎన్ని డిపాజిట్ అయితే అది బి చూపిస్తా. ఈ ఏజెంట్లు కాల్ రికార్డింగ్ ఏజెంట్లు నాకు పంపించిన మెసేజ్లు బి నేను చూపిస్తా.
ఓకే, నీ లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ ఇది. ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్ చేస్తున్న వాళ్ళకి, ఇట్లా ఆడే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నా ఒకసారి క్లారిటీ చెప్తాను.
ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారన్న, పైసలు వేసుకొని చెప్తారు, నా దగ్గరికి రారా బాబు నేను నేర్పిస్తా, గేమ్ ఆడిపిస్తా, నాతో నా నా బయోలో లింక్ ఉంటుంది, జాయిన్గా ఆడు అని చెప్తాడు. ఆడిన తర్వాత ఆ పైసలు ఈయనకి రావు, ఈ పబ్లిక్కి పబ్లిక్ పైసలు మొత్తం దెంగిపోతారు ఈ కొడుకులు. ఈ కొడుకులకే పోతే పైసలు. వీళ్ళు ఆడడం వల్ల, ఈ టెలిగ్రామ్లో జాయిన్ కావడం వల్ల, ప్లస్ ఈ ఆన్లైన్లో ఉండడం వల్ల. కేవలం టెలిగ్రామ్ పైసలు ఇవి. వానికి ఇంకోటి ఉంటుంది, ఏజెంట్ శాలరీ ఇస్తాడు సపరేట్, ఏజెంట్ శాలరీ సపరేట్ ఉంటుంది, ఈ గేమ్ ఆడిపించడం వల్ల సపరేట్ ఉంటుంది, ఈ టెలిగ్రామ్లో జాయిన్ కావడం వల్ల సపరేట్ ఉంటుంది, గేమ్ ఆన్లైన్ ఉండడం వల్ల సపరేట్ ఉంటుంది. ఇవన్నీ కలిపితే వన్ డేకి వీళ్ళకి వన్ ల్యాక్ వస్తుంది ఈజీగా.
వన్ డేకి?
వన్ డేకి ఈజీగా వన్ ల్యాక్ వీళ్ళకి కంపల్సరీ వస్తుంది. అవే పైసలు ముంగడు వేసుకుంటారు. ముంగడు వేసుకొని నేను సంపాదించిన, నేను పీకినా, నేను ఇన్ని పైసలు సంపాదించిన, అలా గుద్దలు దమ్మే లేదు పనిచేసే అంత గుద్దలు దమ్ము ఉండదు వాళ్ళకి. ఈ పబ్లిక్ పైసలు తెంగిపోతారు. ఇక్కడ ఆడేటోడు ఈడు పిచ్చిపోకోడు, పబ్ పైసలు వస్తాయి ఆయనకి, ఇక ఆడు ఏదో ఒకటి చెప్తాడు, ఈడు ఓడిపోతాడు, ఈయన పైసలు అన్నీ ఆయనకి వస్తాయి. ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఈయనకి ఇస్తారు. ప్లస్ అందులో ఆయనకి శాలరీ ఇవన్నీ సపరేట్, ఇవన్నీ కాకనే ఆయనకి సపరేట్ శాలరీ ఇస్తారు. శాలరీ ఇవన్నీ ఇవన్నీ ఏంగా ఆయనకి పైసలు వస్తాయి. ఆ పైసలతోనే ముంగడ వేసుకొని ఆడతాడు. ఇప్పుడు ఇప్పుడు ఈ కొడుకులు అందరు పైసలు ముంగడేసుకొని నేను ఎన్ని సంపాదించినా, నేను ఇన్ని చేసుకున్నా, నా పైసలు ఎన్ని, నేను కారు కొన్నా, బండి కొన్నా, అవన్నీ పెట్టుకోర్రా మీరు, లోపల పెట్టుకోరు మర్చి. పబ్లిక్ని మాత్రం బొడ్డలో కలుపుర్రి. మీరు మీకు ఒక టైంలో అయితే తిననికే తిండి బి లేదు, పబ్లిక్తోనే పైసలు అడుకుర్రు. ఇప్పుడు ఆ పైసలు వచ్చినాక వీళ్ళకి మూతబరి చూపిస్తారు పబ్లిక్ని. నేను ఆడినా, నేను బీకినా, నేను ఇన్ని కొన్నా, ఇన్ఫ్లుయెన్సర్ కావాలి మీకు, పైసలు కావాలంటే ఒక మంచి ప్రొడక్షన్ చెప్పేటోడు కావాలి. చెప్పాలంటే వానికి ఏం రాదు, వాడు ఆడడు, వానికి ఆన్లైన్లో ఉంచడమే వాని పని, ఈ గేమ్ ప్లే చేయించడమే వాని పని.
ఓకే.
ఇవన్నీ చేయడం వల్ల వానికి పైసలు వస్తాయి. పబ్లిక్ మాత్రం పిచ్చి పోకోలు, పబ్లిక్కి ఏం తెలియదు, ఈజీగా వెళ్ళిపోతారు వాళ్ళకి. నేను ఈ వీడియో చేయడం వల్ల చాలా మంది బి ఎగ్జిట్ అయిపోయారు. నాకు చెప్పారు బి, అన్నా నేను బి వెళ్ళిపోయినా, నేను చెయ్యను, నేను ఆడని ఈ గేమ్ అవసరం లేదు, ఈ కొడుకులు అందరూ అబద్ధం. మా ఇంటి కింద ఒక పిల్ల ఉంటుంది అన్న, ఆ పిల్ల ఈ చెప్పే ప్రొడక్షన్లో ఫాలో అయింది. ఒక టెన్ థౌజండ్ వాడు చెప్తుండు కదా రియల్లే ఉండొచ్చు, ఇన్ని పైసలు వేసుకున్నా అని చెప్పి ఆడింది. ఆడి ఆ పైసలు మొత్తం పోగొట్టుకుంది. నెక్స్ట్ డే నాకు చెప్పింది, నేను బి వేసిన పైసలు ఇట్లా వస్తున్నాయని చెప్పి నేను బి ఆడిన. ఆ పిల్ల నన్ను అడిగింది ఆడకముందు, ఆ పిల్ల ఆ పిల్లకి తెలియదు నేను ఇట్లా గేమ్ ఆడిపిస్తా అని చెప్పి, ఆ పిల్లకి తెలియదు.
సో నువ్వు ఆడక ముందుకు
సో నేను స్క్రీన్ షాట్ నేను బి పెట్టినా, పెట్టిన తర్వాత పిల్ల నాకు మెసేజ్ చేసింది, అన్న నిజంగానే వస్తాయి ఆ పైసలు అంటే, లేలే ఏమైంది చెప్పు నీకంటే నాకు ఇట్లా చెప్పింది అనమాట. ఇట్లా నేను ఆడినా ఇలా వల్ల ఇట్లా టెన్ థౌసండ్ ఓడిపోయినా, ఈ ఈయన చూస్తేనే చిరాకు దెంగుతుంది నాకు, ఈడు అన్ని ఫేక్ చెప్తాడు అని చెప్పి నాకు ఆ పిల్ల చెప్పింది. సో నెక్స్ట్ డే నేను ఈ వీడియో చేసినాక ఆ పిల్ల నాకు రియాక్షన్ ఇచ్చింది, అన్న నువ్వు కరెక్ట్ చెప్పినావు, నువ్వు చాలా మందికి హెల్ప్ చేసినావు ఈ వీడియో చేసి, నేను మెన్షన్ బి చేస్తున్నా నీకు, నువ్వు బి రీమెన్షన్ చేయన్నా, చాలా మంచి పని చేసినావు నువ్వు వీడియో చేసి అని చెప్పి చాలా మంది బి చెప్పింది నాకు.
రియాక్షన్ ఇచ్చింది నీకు. అవును.
సో నేను మొత్తం ప్రూఫ్స్ చూపిస్తా, వీడియోలు బయట పెడతాను కదా, ఒకసారి చూపి. ఏం ప్రూఫ్స్ ఉన్నాయి దగ్గర అసలు?
ఉన్నాయన్న నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, డెమో ఐడీలు ఉన్నాయి, ఏజెంట్లు మెసేజ్లు చేసినవి ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను.
చూపి ఒకసారి చూద్దాం.
ఫోన్ ఇది డెమో ఐడి చూపించినాక నేను ఏజెంట్లే చూపిస్తాను.
ఒకసారి మా కెమెరాకి చూపి బ్రో, అటు పెట్టు కొంచెం. ఓకే.
ఇది నా ఐడి అన్న, నేను లాగిన్ కొట్టి తర్వాత డెమో ఐడి ఓపెన్ చేస్తాను.
ఓకే, ఎన్ని ఐడీలు ఉన్నాయి అట్లా డెమో ఐడీలు నీ దగ్గర?
డెమో ఐడి నా దగ్గర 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 మూడు నాలుగు డెమో ఐడీలు ఉన్నాయన్న, ఏజెంట్లు పంపించినాయి.
ఇట్లా ఏజెంట్లే పంపించినాయి. పంపించిన తర్వాత ఏమంటారు?
ఏమంటారు అదే సేమ్ వీడియో కొట్టి నువ్వు అప్లోడ్ చేయి, నీకు శాలరీ లెక్క అవి లెక్క ఇస్తా అని చెప్తాను అంతే. మనం అప్లోడ్ చేసినాక మనకు పైసలు వస్తాయి, పబ్లిక్ని పిచ్చి పుక్కలను చేయాలంతే. ఇగో నా డెమో ఐడి అయితే లాగిన్ అయినా దీంట్లో చూసుకో ఇన్ని పైసలు ఉన్నాయి.
ఓకే
ఇగో అన్న దీంట్లో ఇంకో డిపాజిట్ బి చేసి చూపిస్తాను నేను చూడు, డిపాజిట్ బి విత్
ఓకే, ఒకసారి బిగ్ మీద వీళ్ళందరూ బిగ్ బిగ్ అన్నారు, ఒకసారి బిగ్ మీద.
వేసా ఒకసారి డిపాజిట్ చేసి చూపిస్తా. ఇగో ఫిఫ్టీ కే డిపాజిట్ చేస్తున్నా, ఇగో వేస్తున్నా నైన్ నైన్ ల్యాక్స్ ఉంది ఇందులో.
ఎంత ఉన్నాయి ప్రజెంట్ ఇందులో? ఓకే, ఇవన్నీ నీ రియల్ మనీయా?
ఇప్పుడు వేస్తున్నా చూడు. ఇది డెమో ఐడి బ్రో, ఈ డెమో ఐడీలు ఇట్లా చూపిస్తారు ఉన్నాయని చెప్పి. ఇప్పుడు దీని మీద గేమ్ వేసి చూపిస్తున్నాను చూడు, విత్డ్రా కావు.
అవి విత్డ్రాస్ అయితే విత్డ్రా
దీంట్లో నైన్ ల్యాక్స్ ఉన్నాయి. ఇప్పుడు డెమో ఐడి డెమో ఐడి డెమో ఐడిలోనే అవును.
ఈ డెమో ఐడి వీళ్ళు చేసేటవన్నీ డెమో ఐడీలే చూపించేటవన్నీ, ఇన్ని లక్షలు ఎన్ని లక్షలు అని చెప్పి.
ఇక ఇప్పుడు నేను వేస్తున్నా, బిగ్ మీదనే వేస్తున్నా,
ఒకసారి బిగ్ మీద బిగ్ బిగ్ అంటారు, బిగ్ మీద వన్ ల్యాక్ ఒక బిగ్ మీద బ్రో.
బిగ్ మీద వేస్తున్నా.
వన్ ల్యాక్
సక్సెస్ కట్ అయిపోయింది అన్న,
కట్ అయింది. కౌంట్ స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అవుతుంది. ఇట్లా చెప్పి థర్టీ వన్ మినిట్ ఉంటుంది అన్న, ఇది మన సెకండ్స్ మన ఇష్టం, వన్ మినిట్ పెట్టుకోవచ్చు, సిక్స్ థర్టీ సెకండ్స్ పెట్టుకోవచ్చు.
ఎన్ని సెకండ్స్ సార్?
స్మాల్ వచ్చింది, లాస్ అయిపోయినాయి పైసలు. ఇట్లా లాస్ వస్తే చూపించారు, ఇగో ఓన్లీ విన్ అయినాయి మాత్రమే చూపిస్తారు.
అవును లాస్ట్.
నేను ఇట్లా ఆడినా ఇగో నా ఐడీలు ఇన్ని పైసలు ఉన్నాయి అని చెప్పి చూపిస్తారు.
అవును.
ఆ ఐడీలో పైసలు రావు, అది కాదు. ఆ ఐడీ చెప్పాలంటే వాడిని ఉండదు, అదే డెమో ఐడీ ఉంటుంది.
ఇక్కడ టైమింగ్ రాలే.
పడ్డది, ఇంకా వేద్దాం ఇంకా వేద్దాం ఆడితే
వాళ్ళ అన్నీ చూపించేటివన్నీ ఇది వీళ్ళేమో ఒరిజినల్ అనుకొని నమ్మేశారు.
డెమో కట్ అయినాయి పైసలు, ఒరిజినల్ నమ్మేస్తారు.
నమ్మేస్తారు.
ఇట్లా దేని మీద వేసుకోవచ్చు. ఇలా అన్ని గేమ్లు చూపిస్తారు, అది గెలిచింది మాకు గెలిచింది మాత్రమే చూపిస్తారు, ఓడిపోయింది మాత్రం అస్సలు చూపించారు.
డెమో ఇట్లో కూడా ఓడిపోతారు, గెలుస్తారు.
గెలుస్తారు, ఆ గెలిచిన వీడియో మాత్రమే వాళ్ళు పెట్టుకుంటారు ప్రూఫ్ లెక్క. బిగ్ వచ్చింది గెలిచినాం.
ఎంత వచ్చింది? ఒక్కసారి విత్డ్రా అయ్యే బ్రో, ఇది వస్తుంది లేదు తెలుసా, వీళ్ళకి కూడా తెలుసా క్లారిటీ. ఇన్ని పైసలు పైసలు చెప్పి ఫస్ట్ నువ్వు ఇన్ని పైసలు విత్డ్రా అయ్యేప్పుడు
ఈ విత్డ్రా కావు బ్రో, అయ్యో పైసలు నైన్ ల్యాక్స్ విత్డ్రా చేస్తున్నా అస్సలు కావు పైసలు, ఆల్రెడీ యాడ్ అయి ఉంటాయి అన్నీ, అస్సలు కావు పేర్లు చూసుకో. విత్డ్రా అయితే పైసలు కావు, అది డెమో ఐడి పెట్టి చూపిస్తారు. ఇందులో ఇంకా నేను డిపాజిట్ బి చేస్తా పైసలు చూడు బ్రో.
ఏ నీ మనీ లేకుంటే వీళ్ళ వీళ్ళ మనీ?
లే ఇది ఫేక్ ఫేక్ ఐడీలో డిపాజిట్ ఎన్ని పైసలు అన్న అయితే ఫిఫ్టీ కే డిపాజిట్ చేసిన ఎన్ని అయిపోయినాయి, దస్ లాక్.
వీళ్ళందరూ మన వాళ్ళు మోసపోతారు అబ్బా. వీళ్ళకి ఒక క్లారిటీ ఒకటి చెప్పబ్బా, నువ్వు ఇంత చూపించినావు కదా, ఇంత ధైర్యం చేసి ముందరికి వచ్చినావు, సో మనం మన వాళ్ళు చెడిపోవద్దు అని చెప్పి మన ముందరికి వచ్చి చెప్తున్నావు. లాస్ట్ అండ్ ఫైనల్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు ఆడేటోళ్ళకి?
గేమ్ ఆడకండి బ్రో, మీరు ఆడడం వల్ల మీకు ఎట్లాంటి ఉపయోగం ఉండదు.
చూసిరా అదంతా లైవ్లో డెమో అకౌంట్లు అన్నీ వీళ్ళు యూజ్ చేసేటివన్నీ వాళ్ళు ముందర పెట్టుకోగానే మనము అట్రాక్ట్ అయిపోయి మనం ఆడుతున్నాం. సరే ఒకటికి రెండుసార్లు తెలుసుకొని ఆడండి ఏదాడినా సరే. వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు మనీ వస్తున్నాయని చెప్పి చేస్తారు వాళ్ళు, అది వాళ్ళ ఇష్టం, అది చేయడం చేయకపోవడం అది. సో మనం మోసపోయేది మనమే, ఏదైనా సరే చూసుకొని ఆడండి. మన బ్రదర్ మోసపోయిన వీళ్ళ ఫ్రెండ్స్ కూడా మోసపోయారు.
సో నేను ఏజెంట్ త్రూ ఇవన్నీ తెలుసుకున్నా, ఇవన్నీ తెలుసుకొని ఇప్పుడు అందరికి పబ్లిక్కి చూపించిన. ఇప్పుడు బి ఇంతగానం చూపించిన బ్రో, పుగట్కి పైసలు వస్తున్నాయి అంటే ఎవ్వడు ఇస్తారు ఆరా బాబు అని చెప్పి పిలవాడు. సో ఫస్ట్ మీరు చూసి ఆడుకోండి, చూసి గేమ్లకు అయితే జాయిన్ కాకండి, టెలిగ్రామ్లో నుంచి ఎగ్జిట్ అయిపోండి, ఈ గేమ్ ఆడకండి, ఎటువంటి పైసలు మనకైతే రావు. నిజం చెప్తున్నా, ఇక డెమో ఐడీలు ఎన్ని చూపిస్తున్నా నేను, ఎన్ని డెమో ఐడీలు అట్లాంటివి వాళ్ళ దగ్గర ఎన్నో ఉంటాయి, పైసలు అయితే రావు. పుగట్కి పైసలు వస్తున్నాయి అంటే ఎవ్వడు ఇయ్యడు భయ్యా,
ఇది ఇది చూపించిన తర్వాత కూడా ఆడితేగా మీ కర్మ, అది ఏం చేయలేం.
మీ ఇష్టం. ఇక అది పోయిందైతే మీరు ఇక గంగలో కలిసిపోవాల్సిందే, మనకు సంబంధం లేదు. చెప్తే మారిపోండి, అది మీ ఇష్టము,
మారిపోవడం మారిపోవడం వాళ్ళ ఇష్టం బ్రో, అది ఒక చెప్పడం అనేది మన బాధ్యత.
వాళ్ళ ఇష్టం, అది మారితే మారని చెప్పడం మనం చెప్పినాం అంతే. ఇక నెక్స్ట్ ఏంటంటే ఆ పుగట్కి పైసలు ఇస్తున్నారు అంటే పుగట్కి పైసలు ఇస్తున్నారు అని చెప్పి ఆడు వీడియోలో చెప్తాడు, బట్ ఆడు పుగట్కి పైసలు రావు. పుగట్కి పైసలు వస్తే వాడు మిమ్మల్ని ఎందుకు పిలుస్తాడు టెలిగ్రామ్లోకి రా రా అని చెప్పి, ఆ వానికి ప్రాఫిట్ అవుతుంది కాబట్టి పిలుస్తాడు. ఎవరు నమ్మకండి, అసలు పైసలు అయితే రానే రావు ఈ ఛానల్లో. డిలీట్ చేసి పారదింగారు ఈ గేమ్లు, ఈ టెలిగ్రామ్ ఛానల్ అన్నీ డిలీట్ చేసేసారు.
Thank you bro, చాలా ధైర్యం చేసి చెప్పినందుకు చాలా thanks నిజంగా, really good.
Thank you, thank you so much.
Last and final మా సబ్స్క్రైబర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నాను?
Srikanth టాక్స్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన అన్న అయితే జబర్దస్త్ ఇంటర్వ్యూ చేస్తుండు.
Thank you.
ఈ ఛానల్కి అయితే బరాబర్ సబ్స్క్రైబ్ చేసుకోరు, గంట మాత్రం గుద్ది కొట్టేసేరి.
ఈ ఛానల్లో వీడియో పెట్టిన కారణం ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు పైసలు ముందర పెట్టుకొని చూపిస్తారు, చాలామంది యూత్ అట్రాక్ట్ అవుతారు దానికి. మ్యాక్సిమం ఒక సిక్స్టీన్ ఇయర్స్ నుండి సెవెంటీన్ ఇయర్స్ ఆ ఆ యూతే అట్రాక్ట్ అవుతారు. సో వాళ్ళు ఎక్కడి నుంచో మనీ తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేస్తారు, వాళ్ళకి తెలియదు వాళ్ళు డెమో అకౌంట్లు యూజ్ చేస్తారని తెలియదు. వీళ్ళేమనుకుంటారు నిజంగా వస్తున్నాయి అనుకుంటారు. సో మన బ్రదర్ ప్రూఫ్స్ అని చూపించిండు. సో ఇది చూసిన తర్వాత కూడా ఆడితే మీ కర్మ, దానికి ఒకడు ఏం చేయలేడు. సో ఇప్పటికైనా మారుతారని ఒక నమ్మకంతోనే ఇట్లా ఈ అడుగు ముందరికేసి చేస్తున్నాం మేము. సో మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాం. Thank you, నమస్తే.